సీసీటీవీ ఫుటేజ్ చూసి వస్తారా ఆశ్చర్యపోతుంది. నేను అనుకున్నట్టే జరిగింది. ఆ లెటర్ మను గారికి చేరకుండా శైలేంద్ర అడ్డుపడ్డాడు. శైలేంద్రకి నిజం తెలిసింది. మను తండ్రి మహేంద్ర మావయ్య అనే నిజం శైలేంద్రకి తెలిసింది. శైలేంద్రకి తెలిసిందంటే ఖచ్చితంగా దేవయాని మేడం కూడా తెలుసుంటుంది. అందుకే ఏదో జరిగి మను గారు అనుపమ మేడం కాలేజ్కి రాకుండా ఆగిపోయారు. అంటే వీళ్ళు వాళ్ళని బ్లాక్మెయిల్ చేసి ఉంటారా? అందుకే అనుపమ మేడం మను గారు కాలేజ్కి రావడం మానేశారా? అసలు ఏం జరిగిందో అనుపమ మేడంని అడిగి తెలుసుకోవాలి అనుకుంటూ బయటికి వస్తుంది. ఆ సీసీ ఫుటేజ్ని తన ఫోన్లో కాపీ చేసుకుని రిషికి చూపించాలి అనే ఉద్దేశంతో వస్తుంది బయటికి. అంతలో శైలేంద్ర ఒక దగ్గర నిలబడి ఉంటాడు. ఇంకా శైలేంద్ర దగ్గరికి వెళ్ళి వస్తారా గట్టిగా నిలదీస్తుంది. శైలేంద్ర, అసలు ఏమనుకుంటున్నావు? నేను కాలేజ్ని విడిచి నేను వెళ్ళిపోయిన రోజు నా క్యాబిన్లోకి నువ్వెందుకు వెళ్ళావు అని అంటుంది. నీ క్యాబిన్లోకి నేను వెళ్ళడం ఏంటి వస్తారా అని అంటాడు శైలేంద్ర. నేను ఇప్పుడే సీసీటీవీ ఫుటేజ్ చూసి వస్తున్నాను అని అంటుంది వస్తారా. ఓ చూసావా? అయితే ఏంటి, కాబోయే ఎండీని కదా అందుకే వెళ్ళాను అని అంటాడు శైలేంద్ర. మను గారు అనుపమ కాలేజ్కి రాకపోవడం వెనక ఏదో జరిగింది అని నాకు అనిపిస్తుంది. నువ్వే ఏదో చేసావు కదూ అని అంటుంది వస్తారా. అవన్నీ నీకు చెప్పాల్సిన అవసరం నాకు లేదు. అయినా బాధ్యత లేకుండా మధ్యలోనే ఎండీ పదవి వదిలేసి వెళ్ళిపోయావు, నీకెందుకు నేను చెప్పాలి అని వస్తారని అవమానించేలాగా శైలేంద్ర మాట్లాడుతూ ఉంటే అంతలో రిషి ఎంట్రీ ఇచ్చి నా భార్యని ఇంకొక మాట అన్నా ఊరుకునేదే లేదు అన్నయ్య అని సీరియస్గా వార్నింగ్ ఇస్తూ ఉంటాడు రిషి. ఇంకా రిషి అలా వార్నింగ్ ఇస్తూ ఉంటే శైలేంద్ర ఆశ్చర్యపోతాడు. ఈ రంగాగాడేంటి వస్తారకి సపోర్ట్గా మాట్లాడుతూ నాకు వార్నింగ్ ఇస్తున్నాడు, రిషి క్యారెక్టర్లో అంత బాగా లీనమైపోయాడా? రే రంగా, నేన్రా శైలేంద్రన్రా, నువ్వు నాకు వార్నింగ్ ఇవ్వడం ఏంట్రా అని అనుకుంటూ ఉంటాడు శైలేంద్ర కోపంగా. వస్తారా నువ్వు వెళ్ళు, అన్నయ్యతో నేను మాట్లాడొస్తాను అని వస్తారని అక్కడి నుంచి పంపించేసి, అన్నయ్య ఎలా ఉంది నా పర్ఫార్మెన్స్ అని అంటాడు రిషి. ఆ వస్తారా ముందు నువ్వు నన్ను ఇలా అవమానించడం నాకు నచ్చలేదు అని అంటాడు శైలేంద్ర. నచ్చకపోయినా భరించాలన్నయ్య, లేకపోతే అనుమానం వస్తుంది కదా అని అంటాడు రిషి. నువ్వు చెప్పింది కూడా నిజమే, అయినా నువ్వెందుకు తనకు సపోర్ట్గా మాట్లాడావు, కామ్గా ఉండొచ్చు కదా అని అంటాడు శైలేంద్ర. అలా ఉంటే ఎలా అన్నయ్య, ఆ మేడం గారేమో నన్ను రిషి సార్ అనుకుంటున్నారు, నేను కామ్గా ఉంటే మీరు రిషి సారేనా, నన్ను తిడుతున్నా మీరెందుకు కామ్గా ఉంటున్నారు అని ఆవిడకి అనుమానం వచ్చిందనుకో అసలుకే మోసం వస్తుంది కదన్నయ్య, అందుకే నేను కావాలనే నీ మీద అలా అరిచినట్టు నటించాను అని అంటాడు రిషి.
అవును తమ్ముడు, నువ్వు చెప్పింది కూడా నిజమే అని అంటాడు శైలేంద్ర. ఏంటనియా, నువ్వు చాలా తెలివైన వాడివేమో అనుకున్నాను. ఎవ్వరికీ అనుమానం రాకూడదు అని నేను క్యారెక్టర్లో ఒదిగిపోతుంటే నువ్వేమో నా పైన అనుమానపడుతూ ఉంటావు. ఏంటనియేది, ఇలా అయితే కష్టమనియా, ఇప్పుడే మా ఊరు వెళ్ళిపోతాను అని అంటాడు రిషి. ఏ రంగా, నేనేం నిన్ను అనుమానించట్లేదు, కాకపోతే ఆ వస్తారా ముందు నా మీద అరిచేసరికి కొంచెం ఫీల్ అయ్యానంతే అని అంటాడు శైలేంద్ర. అన్నయ్య, సిచ్యువేషన్ బట్టి ఒక్కొక్కసారి ఒక్కోలా ప్రవర్తించాల్సి వస్తుంది, దాన్ని నువ్వు అర్థం చేసుకోవాలి. కానీ ఇలా ఫీల్ అయితే ఎలా అన్నయ్య? ఇలా ఫీల్ అయ్యేటట్టయితే నేను ఇక్కడ ఉండడం కూడా అనవసరం కదా, నేను వెళ్ళిపోతానన్నయ్య అని అంటాడు రిషి. సర్లే కానీ రంగా, నీకు ఒక విషయం చెప్తున్నాను, జాగ్రత్తగా గుర్తుపెట్టుకో. 2 రోజుల్లో బోర్డ్ మీటింగ్ అరేంజ్ చేస్తున్నాను. ఆ బోర్డ్ మీటింగ్లో ఎండీగా నువ్వు ఎవరిని ప్రకటించాలి అనుకుంటున్నావో ఆ మీటింగ్లో చెప్పాలి. నువ్వు రిషివి కాబట్టి నీ మాటనే అందరూ ఫైనల్ చేస్తారు. కాబట్టి నా పేరు చెప్పి నన్ను ఎండీని చేసి నువ్వు వెళ్ళిపోవచ్చు, నీ అవసరం అక్కడితో అయిపోతుంది అని అంటాడు శైలేంద్ర. తొందరగా నాకు అప్పచెప్పిన బాధ్యతను పూర్తి చేసి వెళ్ళిపోవాలి అని నాకు కూడా ఉందన్నయ్య. ఎప్పుడెప్పుడు మా నాన్నమ్మను చూస్తానా, మా బుజ్జిని చూస్తానా అని చాలా ఆశగా ఉంది. మా ఊరిని విడిచిపెట్టి ఇప్పటి వరకు నేను ఎక్కడా ఇన్ని రోజులు లేని తెలుసా అన్నయ్య. మీకోసం నేను ఇలా రావాల్సి వచ్చింది. మా నాన్నమ్మ ఎలా ఉందో ఏం చేస్తుందో అని చాలా దిగులుగా ఉందన్నయ్య. తొందరగా ఈ పని పూర్తయిపోతే నేను తొందరగా వెళ్ళిపోతానన్నయ్య అని అంటాడు రిషి. అనుమానం లేదు, వీడు ఖచ్చితంగా రిషినే కాదు రంగానే. కానీ అస్తమానం వీడు చేసే పనుల వల్ల నాకే అనుమానం వస్తుంది. వీడేం చేసినా ఒక కారణం ఉంటుంది, కాబట్టి వీడిని మనం అనుమానించకూడదు అని అనుకుంటూ ఉంటాడు శైలేంద్ర. తరువాత వస్తారా ఆలోచిస్తూ ఇంట్లో కూర్చుని ఉంటుంది. రిషి వస్తారాని చూసి, ఏంటి వస్తారా అంత దిగులుగా కూర్చున్నావు, దేని గురించి ఆలోచిస్తున్నావు అని అంటాడు. మను గారి గురించి ఆలోచిస్తున్నాను సార్ అని అంటుంది వస్తారా. నేను ఒకటి అడగనా, నువ్వు ఎందుకు మను గురించి, మను తండ్రి గురించి తెలియలేదు అన్నప్పుడల్లా నువ్వు ఏదో ఆలోచిస్తున్నట్టు కనిపిస్తున్నావు, నిన్ను గమనిస్తూనే ఉన్నాను, అసలు ఏం జరిగింది వస్తారా అని అంటాడు రిషి. సార్, ఈ విషయం తెలిస్తే మీరు ఎలా రియాక్ట్ అవుతారో నాకు తెలియదు, కానీ మీకు నిజం చెప్పేస్తాను సార్ అని అంటుంది వస్తారా. నిజమా, ఏ నిజం అని అంటాడు రిషి. సార్, మీరు లేరని దాన్ని అవకాశంగా తీసుకుని మీరు కాలేజీని తనఖా పెట్టి దానిపైన 50 కోట్లు అప్పు తీసుకున్నారు అని ఫేక్ డాక్యుమెంట్స్ సృష్టించి మన కాలేజీని ఎలా అయినా సొంతం చేసుకోవాలి అని కొందరు భావించారు. అలాంటి సమయంలోనే మనుగారు మన కాలేజీని కాపాడారు. తర్వాత తెలిసింది ఏంటంటే మనుగారు ఎవరో కాదు, అనుపమ మేడం గారి కొడుకే అని. తర్వాత మనుగారు తండ్రి గురించి చాలా బాధపడుతున్నారు, తన తండ్రి ఎవరో తెలుసుకోవాలని ఆరాటపడుతున్నారు అని తెలిసింది. కానీ అనుపమ మేడం ఎంత ప్రయత్నించినా ఎంత అడిగినా తండ్రి విషయంలో చాలా కఠినంగా ప్రవర్తిస్తున్నారు. మను గారి తండ్రి ఎవరో తనకి చెప్పడం లేదు. తన తండ్రి విషయంలో అనుపమ మేడంని అడిగి తనకి హెల్ప్ చేయమని మను గారు అడిగారు. నేను ప్రయత్నం చేశాను, కానీ కుదరలేదు. కానీ ఒకరోజు మను గారి తండ్రి ఎవరో నాకు తెలిసింది. ఆ విషయాన్ని నేను కాలేజ్ నుంచి బయటికి వచ్చేసేటప్పుడు మను గారికి ఇచ్చిన మాట ప్రకారం తన తండ్రి ఎవరో తెలియజేస్తూ ఒక లెటర్ రాసి నేను వచ్చేసాను. ఆ లెటర్ని నా క్యాబిన్లో ఉంచాను. ఆ లెటర్ మనుగారు చూస్తారేమో అనుకున్నాను, కానీ మనుగారు చూడకుండా వేరే వాళ్ళ చేతిలోకి వెళ్ళింది. అందుకే మనుగారికి ఇప్పటికీ తన తండ్రి ఎవరో తెలుసుకోలేకపోయారు అని అంటుంది వస్తారా. ఆ లెటర్ ఎలా మిస్ అయింది వస్తారా అని అంటాడు రిషి. ఇదిగోండి సార్, ఈ వీడియో చూడండి అని వస్తారా తన ఫోన్లోని వీడియోను చూపిస్తూ ఉంటుంది. శైలేంద్ర వసుధార క్యాబిన్లోకి వెళ్ళి ఆ లెటర్ చూసి ఆ లెటర్ని అక్కడ నుండి తీసేసి వేరే లెటర్ పెట్టడం అవన్నీ చూసి రిషి ఆశ్చర్యపోతాడు. అంటే ఆ లెటర్ శైలేంద్ర అనే దగ్గరుందా అని అంటాడు రిషి. అవును సార్, ఆ లెటర్ని అడ్డు పెట్టుకుని దేవయాని మేడం శైలేంద్ర అనుపమ మేడంని బెదిరించుంటారు. అందుకే అనుపమ మేడం మను గారు మావయ్యకి దూరంగా వెళ్ళిపోయారు. అంతేకాకుండా వాళ్ళు కాలేజీలోకి కూడా రావడం లేదు అని అంటుంది వస్తారా. కానీ వస్తారా, ఆ లెటర్ మను తండ్రి ఎవరో రాసావు కదా నువ్వు, మరి దాన్ని శైలేంద్రాన్ని తీసుకుని దేవయాని పెద్దమ్మ అనుపమ మేడంని బెదిరించడం వల్ల వాళ్ళకేమొస్తుంది? వాళ్ళు కాలేజ్కి వస్తే దేవయాని పెద్దమ్మకి శైలేంద్ర అన్నయ్యకి వచ్చే నష్టమేంటి అని అంటాడు రిషి. వాళ్ళకే పెద్ద నష్టం సార్, అందుకే మను గారిని అనుపమ మేడంని మనకి దూరం చేయాలి అనుకుంటున్నారు అని అంటుంది వస్తారా. రిషి ఆశ్చర్యపోతూ అదేంటి వస్తారా, అలా చేయడం వల్ల వాళ్ళకేమొస్తుంది అని అంటాడు. సార్, మను గారి తండ్రి ఎవరో తెలుసా? మీరు ఆశ్చర్యపోతారు అని అంటుంది వస్తారా. ఎవరు వస్తారా అని అంటాడు రిషి. ఎవరో కాదు సార్, మహేంద్ర మావయ్య అని అంటుంది వస్తారా. రిషి షాక్ అయిపోతాడు ఆశ్చర్యపోతూ, వస్తారా నువ్వేం మాట్లాడుతున్నావు? డాడ్ మను గారికి తండ్రి ఏంటి అని అంటాడు రిషి. సార్ ఇది నిజం, ఈ విషయం మహేంద్ర మావయ్యకి కూడా తెలీదు అని అంటుంది వస్తారా. ఏంటి డాడ్కి కూడా తెలీదా? అదెలా సాధ్యం అని అంటాడు రిషి. సార్ నేను వివరాలు అడిగాను సార్, కానీ అనుపమ మేడం మాట దాటవేస్తున్నారు. నిజం చెప్పడానికి ఎందుకో ఆవిడ ఒప్పుకోవడం లేదు. కానీ మహేంద్ర మావయ్య కన్నతండ్రి అంటున్నారు, కానీ కన్నతల్లి అనుపమ మేడం అన్నట్టు చెప్పడం లేదు. అనుపమ మేడం వాళ్ళ పెద్దమ్మ కూడా అనుపమ ఏ తప్పు చేయలేదు అని చెప్తున్నారు. అంటే ఏదో రహస్యం దాగి ఉందని నాకు అనిపిస్తుంది సార్ అని అంటుంది వస్తారా.
అవునా, మనుగారి కన్నతల్లి ఎవరో తెలుసుకుంటే మనకి ఈ చిక్కుముడి వీడినట్టే అని అంటాడు రిషి. అవును సార్, కానీ అది ఎలా తెలుసుకోవడం అని అంటుంది వస్తారా. తెలుసుకుందాం వస్తారా, మనిద్దరం కలిస్తే ఏదైనా సాధించగలం, మనిద్దరం కలిసి తెలుసుకుందాం, ఈ చిక్కుముడి వీడినట్టే అని అంటాడు రిషి. అవును సార్ అని అంటుంది వస్తారా. I hope ఈ వీడియో కనుక మీకు నచ్చినట్లయితే మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకుని బెల్ ఐకాన్ ప్రెస్ చేయండి. Thanks for watching. Bye bye.